హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Gayathri. Welcome to Gayathri cookings and vlogs. ఈరోజైతే మన వీడియో అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. వీడియో అనేది, వ్లాగ్ అనేది చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. ఇదైతే మనము చెన్నై నుంచి ఊరొచ్చాము కదండి, ఆ రోజు నైటు. ఇంకా మరుసటి రోజు వచ్చేసి మనకి భోగి పండగ కదా. భోగి పండగకి మనకి చికెను, వడలు ఇవన్నీ మనం ఇంట్లో చేసుకుంటూ ఉంటాం కదండి. అందుకోసం నేనేం చేస్తున్నానంటే మామూలు మినప్పప్పు కాకుండా పొట్టు మినప్పప్పునైతే నైటే నానబెట్టి పెడుతున్నాను. ఒక టెన్ థర్టీకి అలా నానబెట్టి పెట్టేసామంటే ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ అనేది మనకి ఇవి నానాయంటే చాలా బాగుంటాయండి. నేను వీటిని అయితే ఒకటికి మూడు సార్లు కడిగేసి చక్కగా నానబెట్టి పెట్టేశాను. తెల్లవారుజామున ఫోర్ థర్టీకి అయితే లేచాను. ఊళ్ళో వాళ్ళైతే ఒక త్రీ ఓ క్లాక్కే భోగి అనేది స్టార్ట్ చేసేసారు. స్టార్ట్ చేసేసిన తర్వాత మరీ అంత ఎర్లీగా అంటే మంచుకి అస్సలు లేబుద్ది కాలేదు. అది కాక జర్నీ చేసి వచ్చాం కదా, సో అందుకనేసి కొద్దిగా టైర్డ్గానే ఉన్నిందండి. ఇక ఇక్కడైతే మామయ్య అయితే కంపలు అవన్నీ కొట్టుకొని వచ్చి ఇచ్చారనమాట. ఇక్కడొచ్చేసి ఫస్ట్ అయితే కర్పూరం పెట్టి వెలిగించి ఆ తర్వాత చిన్న చిన్న పుల్లలు కొద్దిగా మంట అనేది ఎక్కువైతే ఆ తర్వాత మొత్తాన్ని కూడాను వేయొచ్చులే అని అనేసి చిన్న చిన్న పుల్లలు ఇంచి ఈ విధంగా పెడుతూ ఉన్నామన్నమాట. నాకైతే అంటే మనకి అలవాటు లేదు కదండి, ఎప్పుడు అక్కడైనా కూడాను ఏవో ఒక రెండు కాగితాలు, అట్ట ముక్కలు అవి వేసి భోగి అనేది కంప్లీట్ చేసేసేవాళ్ళమి. ఇక ఇక్కడైతే పల్లెల్లో మనకి పక్ అసలు చాలా బాగా చేస్తారండి ప్రతిదీ కూడాను. సిటీలో ఉన్నట్లు ఉండదు. మనకి సిటీలో భోగి వేసుకోగానే ఆ చెత్త అంతా ఎత్తి ఎత్తి పారేయడము అలా ఉంటుంది. ఇక్కడంతా అలా ఉండదండి. మన ఇష్టానికి మనము ఎంత భోగి వేసుకుంటే అంత వేసుకోవచ్చు. ఇక ఇక్కడ వచ్చేసి మా అత్తండి, పక్కనింటి ఆమె, ఆమె కూడా వచ్చి నాకు రాదనేసి కొద్దిగా హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. మామయ్య వచ్చేసి ఈ పుల్లలన్నీ చించి పెడుతూ ఉన్నారు కొద్ది కొద్దిగా. అంటే ఈ మంచుకి ఏమవుతున్నాయంటే మనం కట్టి పుల్లలు చక్కగా ఎండిపోయినప్పటికీ కూడాను ఇవి మంచుకి చెమ్మబడి అవి వెలగటం లేదనమాట. కొద్దిగా వెలిగితే మళ్ళీ అంటుకునేస్తాయి. ఈ విధంగా అందరం కలిసి కొద్ది కొద్దిగా పుల్లలు అనేవి చించి పెడుతూ ఉన్నాము. ఇక మామయ్య అయితే ఇంకా నువ్వే వేసుకోమ్మా అని చెప్పి వెళ్ళిపోతూ ఉన్నారు. చలిగా ఉంది మెయిన్, పిల్లలు కూడా అందుకనే లేయలేదు. ఇక చిన్నగా ఎలాగైతే మంట అయితే మండింది. ఇక మా అత్త నేను ఇద్దరం కలిసి ఈ విధంగా అయితే వేసేస్తూ ఉన్నామన్నమాట. మా ఇంటి పక్కనే అనమాట వీళ్ళిల్లు కూడాను. నాకు ఏదైనా కూడా బాగా హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. వీళ్ళు కూరగాయలు కానీ అన్నీ వేస్తూ ఉంటుందామె. వెనక సైడ్ కొద్దిగా ఖాళీ ప్లేస్ ఉందన్నమాట. ఆకుకూరలు కానీ, అరటికాయలు కానీ, వంకాయలు, బెండకాయలు అన్నీ కూడాను బాగా నేను వెళ్ళినప్పుడల్లా నాకు చక్కగా కోసిస్తూ ఉంటారు వండుకోమ్మా అనేసి. బాగుంటుంది, అంటే ఆర్గానిక్ కదండి, నాకు కూడా కొద్దిగా హ్యాపీగా అనిపిస్తుంది. మామయ్య అయితే ఒక పెద్ద మొద్దునైతే తీసుకొచ్చేసేసారు. ఇంకా అదే మండుతూ ఉంటుందిలే అనేసి ఇంకా ఈలోపు మా వారు కూడా వచ్చారనమాట. ఇంక ఇద్దరం కలిసి భోగినైతే వేసేసి, టెడ్డీ అయితే దగ్గరికి రాలేదు. అంటే ఎక్కువ మండుతూ మా నిప్పు పొరలు అనేవి పైకి వస్తూ ఉన్నాయి. సౌండ్లు కూడా వస్తున్నాయి అనమాట. చిటపట చిటపట అని సౌండ్లు వస్తూ ఉన్నాయి. సరే ఇంకా దగ్గరలోనే కూర్చొని వీడియో తీస్తూ ఉందన్నమాట. మేమిద్దరం అయితే ఇంకా భోగి వేసేసి ఇంకా అక్కడైతే ఇంకా పల్లె అంటే ఎలా ఉంటుందో తెలుసు కదా, అందరూ వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు చక్కగా మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ చూడండి పిల్లలందరూ ఎంత చక్కగా వేస్తూ ఉన్నారో. చాలా సందడిగా ఉంటుందండి పల్లెటూరులో పండగ చేసుకోవడం అనేది. ఇదే కదా పల్లెటూరులో అంటేనే ఇందుకే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇక మన భోగి కూడా బాగానే మండుతూ ఉందన్నమాట. ఇక ఇక్కడైతే అందరూ అరుస్తూ ఉన్నారు, అంటే మంట పెద్దదవుతుంది కదా, కరెంట్ తీగలు ఉన్నాయన్నమాట. ఆ కరెంట్ తీగలు ఎక్కడ అంటుకుంటాయోనని చెప్పి అందరూ అరుస్తూ ఉన్నారు, ఇంకా వేయకండి అవి చిల్ల కంపలు చాలా ఎక్కువ మండుతాయి అని అనేసి. ఇక మనదైతే ఫైనల్గా భోగి అయిపోయింది, భోగి మంట. ఇక పెద్ద ముద్ద అయితే చిన్నగా మండుతూ ఉందన్నమాట. ఇంకా అలా వదిలేసి నేనైతే వాకిలంతా కూడాను చక్కగా చిమ్ముకునేసి ఇంట్లోకి వెళ్ళిపోయానన్నమాట. ఇక ఎందుకు చిమ్మి వెళ్ళిపోతే ఇంకా బయటికి రావాల్సిన పని లేదు, ఇంట్లో అయితే బోల్డ్ పని ఉందన్నమాట. ఇంకా నేనే చేసుకోవాలి కదా ఒక్కొక్కటిగా. ఇంకా అందుకనేసి బయట చిమ్మేసి వచ్చి ఈ పప్పునైతే క్లీన్ చేద్దామని చెప్పి పప్పు దగ్గరికి అయితే వచ్చేసాను. చక్కగా అయితే నానిపోయిందనమాట. ఈ విధంగా నలుపుతూ మనము క్లీన్ చేసుకున్నామంటే పొట్టు అనేది అంతా తీయకండి. ఈ పొట్టులో మంచి ఫైబర్ ఉంటుందండి, చాలా హెల్త్కి కూడా బోన్కి కూడా చాలా మంచిది, మంచి స్ట్రెంగ్త్ అండి ఆడపిల్లలకైతే. కంపల్సరీగా ఆడపిల్లలకి వీక్లీ వన్స్ అయితే ఈ వడలు ఇస్తూ ఉంటే చాలా బాగుంటుంది. మా బోన్ శక్తి కూడాను మనకి ఎక్కువగా ఉంటుంది, అలాగే ఫైబర్ కూడా ఉంటుంది. ఈ విధంగా మనము ఫస్ట్ అయితే పప్పును కడుక్కునేసి ఒక జల్లెడ దాంట్లో వేసేసుకొని ఈ చక్కగా నీళ్ళన్నీ వడారిపోయిన తర్వాత కొద్ది కొద్దిగా మిక్సీకి వేసుకుంటూ ఈ విధంగా మొత్తాన్ని కూడా వేసి చేసి పెట్టుకున్నారంటే ఇది ఒక చిన్న చిట్కా అండి. ఓపిక ఉంటే చేయండి, లేదంటే అవసరం లేదు. రోట్లో వేసి రుబ్బుకునేంత ఓపిక ఈ రోజుల్లో మనకి ఎక్కడుంది చెప్పండి, టైం కూడా లేదు. అందుకనేసి కొద్దిగా మిక్సీకి వేసుకొని ఈ విధంగా రోట్లో కనుక వేసుకున్నామంటే ఆ రాయి ఆ రోల్ అనేది తగలంగానే ఆ పప్పు అనేది మెదుపు అనేది వస్తుందండి, చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా కరివేపాకు, ఒక చిన్న మీడియం సైజు రెండు ఆనియన్స్, అలాగే నాలుగు పచ్చిమిర్చి, రుచికి తగినంత సాల్టు అన్నీ వేసుకునేసి ఈ విధంగా కలుపుకొని ఒక పది నిమిషాలు కనుక నానబెట్టేసుకున్నామంటే పిండిని కూడా చక్కగా వస్తాయండి వడలు అనేవి. ఈలోపు చికెన్కి నేను మసాలానైతే రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ ధనియాలు, చెక్క, మొగ్గ, అలాగే యాలకులు, అలాగే కొద్దిగా గసగసాలు ఇవన్నీ కూడాను చక్కగా ఫ్రై చేసుకునేసి ఈ విధంగా రోట్లోనే మసాలానైతే ప్రిపేర్ చేస్తున్నానండి. ఎందుకంటే రోట్లో వేసుకొని చేసుకుంటే కనుక మనకి ఏదైనా కూడాను చాలా రుచి ఉంటుందండి రోట్లో మనము చేసుకుంటే.
ఈ విధంగా మెత్తగా దంచుకున్న తర్వాత ఒక పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా పొక్కంతా తీయాల్సిన అవసరం లేదండి. నార్మల్గా ఈ విధంగా వేసేసుకునేసి మనం మెత్తగా దంచుకొని ఒక పిడికెడు ఎండు ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఆ ఎండు కొబ్బరిని కూడా మెత్తగా దంచుకునేసి ఈ విధంగా రోట్లోనే పెట్టేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడే వంట చేసేస్తున్నాను కాబట్టి రోట్లో నుంచి తీసుకొని అలానే మనము కర్రీలోనైతే యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే చిన్నగా పొయ్యినైతే వెలిగిస్తూ ఉన్నాను అనమాట. అంటే గొట్టం లేదు, అందువల్ల నేను ఈ విధంగా రెడీ చేసుకున్నాను. అంటే దగ్గరికి వెళ్ళి ఊతూ ఉంటే కళ్ళల్లోకి వచ్చి కళ్ళన్నీ కూడాను మండుతూ ఉన్నాయి, అలాగే పొగొస్తూ ఉందన్నమాట. ఇంకా మంట ఆగిపోతే ఆటోమేటిక్గా పొగొస్తుంది కదా, ఇంకా అందువల్ల ఇల్లంతా చుట్టుకుంటూ ఉందనేసి ఆ విధంగా అయితే ఒక గొట్టాన్ని అయితే రెడీ చేసుకున్నాను. స్టవ్ అయితే మండిన తర్వాత ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక దబరైతే పెట్టుకునేసి ఆయిల్ తీసుకునేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి అలాగే కరివేపాకు వేసుకొని ఇవన్నీ కూడాను చక్కగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ కూడా ఇందులో యాడ్ చేసుకునేసి మొత్తాన్ని కలిసేలాగా ఒక్కసారి అయితే కలుపుకునేసేయాలండి. ఈ విధంగా కట్టెల పొయ్యి మీద ఎంతమంది చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే ఈ విధంగా చేసుకొని తినడం చాలా ఇష్టం అండి. నేను ఎప్పుడు ఊరికి వెళ్ళినా కూడా కంపల్సరీగా కట్టెల పొయ్యి మీద ఏదో ఒక రెసిపీ చేస్తానండి. ఎందుకంటే నాకు అలా ఇష్టం అనమాట, అలా చేసుకొని తినడము. ఓపిక ఉంటే మాత్రం కంపల్సరీగా మీరు కూడా ట్రై చేయండి. ఆ టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా వేగిన తర్వాత ఒక టమాటాని ఈ విధంగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత కారప్పొడి వచ్చేసి ప్యాకెట్దే వేస్తున్నానండి, అందుకే చూపిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ మామయ్య ఒక్కరే ఉంటారు కదండి, అందుకనేసి అంత సామాన్లు అనేవి ఆయనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు తెచ్చుకుంటూ ఉంటారనమాట. ఇంకా అందుకనేసి ప్యాకెటే ఉండింది, సరేలే బాగానే ఉంటుంది అని అనేసి ఇంకా రెడ్ చిల్లీ పౌడరే వేసేసాను ఒక స్పూన్ వరకు. అలాగే ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఈ వాటర్ యాడ్ చేయడం వల్ల చికెన్ అనేది పులుసు కదా మనకి, అందువల్ల మా ఇంట్లో ఏంటంటే ఎక్కువ అంటే పులుసు పులుసుగా నీళ్ళు నీళ్ళుగా ఉంటే తినరనమాట. ఎంత వడల్లోకైనా, ఎంత రైస్లోకైనా, సంగట్లోకైనా కూడాను కొద్దిగా చిక్కగా ఉండాలి, నీళ్ళు నీళ్ళుగా ఉంటే అంతగా తినరనమాట. ఇప్పుడు మూత పెట్టేసి దీన్ని అయితే కొద్దిగా ఉడకనిద్దాము. ఈలోపు అంటే ఒక ten minutes fifteen minutes time దొరుకుతుంది కదండి. ఈలోపు చక్కగా వడలనైతే మనం వేసేసుకుందాం. పిండి కూడా చక్కగా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకునేసి డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ని అయితే బాండిట్లో తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా ఒక కవర్ తీసుకొని మన చేతికి చెమ్మ చేసుకుంటూ ఈ విధంగా వడలనైతే అన్నీ ఒకే సైజులో వస్తాయండి, చాలా బాగుంటాయి.
ఈ విధంగా వేసుకుంటూ హోల్ పెట్టేసుకునేసి, హోల్ ఎందుకు పెడతారో తెలుసా మీకు? తెలుసుంటే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. నాకు తెలిసిందైతే చెప్తాను. మధ్యలో హోల్ పెడితే మొత్తం ఈవెన్‌గా లోపలనేది చక్కగా ఫ్రై అవుతుంది అని అనేసి ఆ వడకి చిల్లుగారె చిల్లుగారె అని పేరు కూడా అందుకేనంటండి. చిల్లు పెడితే చక్కగా ఫ్రై అవుతాయంట. ఈ విధంగా మనం అన్నీ కూడాను ఒకే సైజులో వేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి. ఈ పొట్టు పప్పుతో వడలు చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. హెల్త్‌కి మంచిది, ఫైబర్ ఉంటుంది. మెయిన్‌గా ఆడపిల్లలకైతే చాలా అంటే చాలా మంచిదండి. ఆడపిల్లలు ఉన్న వాళ్ళైతే కంపల్సరిగా, అంటే మా ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలే కదండీ! నాతో కలిపి ముగ్గురుమి. అందుకనేసి నేను ఎప్పుడు ఈ పొ ఈ పొట్టుపప్పుని నేను ఎప్పుడు వెళ్ళినా కూడా కొనుక్కుంటూ ఉంటానన్నమాట. ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనము చక్కగా తీసి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఈలోపు చికెన్ కూడా ఉడికిపోయింది. ఇక్కడైతే సంజన చార్జ్ తీసుకుందనమాట. సంజన వేస్తూ ఉంది. సరే అమ్మ నువ్వు వడలు వేస్తూ ఉన్నావు కదా, ఇంకెందుకు నేనైతే ఇక్కడ మసాలాను వేసేసి కలిపేస్తాను అని చెప్పి పాప అయితే మసాలాను వేసి ఒకసారి అయితే కలిపి మూత పెట్టేస్తూ ఉందనమాట. బాగానే చేస్తుంది సంజన కూడా, చెప్తూ ఉంటే చక్కగా వంట కూడా బాగా చేస్తుందనమాట. ఇక ఫైనల్‌గా కొత్తిమీర, పుదీనా కూడా వేసేసి ఇక మనము మన చికెన్ పులుసు అయితే మనకి రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుందండి కట్టెల పొయ్యి మీద చేసుకుంటే. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే మనకి ఇవి సిటీలో కుదరవండి. అది రెంట్ హౌస్‌లో అయితే అస్సలు కుదరవు. ఒకవేళ మనకి ఓన్ హౌస్‌లు ఉంటే ఇలా పొయ్యి పెట్టుకొని చేసుకోవచ్చు, కానీ రెంట్ హౌస్‌లో అయితే అస్సలు అంటే అసలు కుదరదండి. అందువల్ల ఊరికి పోయినప్పుడు మాత్రం నేనైతే కంపల్సరీగా కట్టెల పొయ్యి మీద ఏదో ఒకటి వడలు కానీ, చికెన్ కానీ, ఏదైనా కూరలు కానీ చేస్తూనే ఉంటానన్నమాట. నాకు ఇష్టము కట్టెల పొయ్యి మీద వంట చేయడం అనేది. అలాగని రెగ్యులర్‌గా చేయలేం కదా, మనకి వీలుండదు, టైం ఉండదు అవి. ఇంకా ఫైనల్‌గా అయితే కూర అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే తీసి పక్కన పెట్టేస్తున్నాను అనమాట. చూడండి ఎంత టేస్టీగా, ఎంత కలర్‌ఫుల్‌గా వచ్చిందో. అసలు కట్టెల పొయ్యి మీద కూడా వంట కూడా చాలా త్వరగా అయిపోతుందనమాట. రుచి కూడా అంతే బాగుంటుందండి. ఖచ్చితంగా అయితే ఇట్లాంటి మనము హెల్తీగా ఉండడానికి ట్రై చేయాలి కొన్ని రోజులైనా కూడాను. ఇక మనకి వంట అయితే రెడీ అయిపోయింది. ఇక ఫైనల్‌గా పూరి కూడా కాల్చేసానండి. ఈరోజు స్పెషల్ వచ్చేసి భోగి రోజు చికెన్ పులుసు, వడలు, అలాగే పూరి కూడా చేశానండి. ఇంకా పండగ రోజే కదా అని అనేసి మనం ఇవి ఇవన్నీ చూసి చేసుకోవడము పండగ వస్తేనే కదా చేసుకుంటాము. ఇంకా రెగ్యులర్ డేస్‌లో మనకు అంత టైం ఉండదు. సో అందుకనేసి ఈ విధంగా అయితే ఈరోజు మా భోగి పండుగ అయితే ఇలా ముగిసింది. మధ్యాహ్నానికైతే మటన్ కూర, అలాగే రైసు, రసము ఇలా చేద్దాము అనుకుంటున్నాను. వ్లాగ్ అయితే నచ్చిందంటే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కంపల్సరీగా ఇంత కష్టపడి చేస్తున్నాం కదా, లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల వీడియో అనేది ఇంకొంతమందికి పుష్ అవుతుంది. వీడియో నచ్చిందంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.